సమయం రాత్రి ఎనిమిది గంటలు దాటింది. మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందిన రమేష్ ఇంటికి వెళ్లకుండా బాధగా వీధి లైట్ కింద ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చొని, ఏంటో ఈ బాధ, ఇంటికెళ్తే ఇల్లాలు అనామిక ఫ్రిడ్జ్ కొనండి ఫ్రిడ్జ్ కొనండి అని ప్రాణాలు తోడేస్తుంది. పోనీలే కాసేపు ఇక్కడ ప్రశాంతంగా కూర్చుందామంటే ఈ దోమలు దొరికిందే ఛాన్స్ అంటూ ఒంట్లోని రక్తాన్ని మొత్తం తాగేస్తున్నాయి. ఇక నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని అనుకుంటూ రమేష్ ఫీలవుతుంటే అప్పుడే అటుగా నడుచుకుంటూ వెళ్తున్న సుదర్శన్ ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న రమేష్ని చూస్తాడు. అతని దగ్గరికి వస్తాడు. ఏమైంది రామ్, ఇంటికి వెళ్లకుండా ఇక్కడే కూర్చున్నావు? ఇంటి దగ్గర లేని ప్రశాంతత ఇక్కడ దొరుకుతుందని ఇలా కూర్చున్నాన్రా. ఇంటి దగ్గర ప్రశాంతత లేదా? మా చెల్లి అనామికతో ఏమైనా గొడవ పడ్డావా? నేను అనామికతో గొడవ పడ్డాం, నా ముఖం చూసి ఆ మాట అనరా. అవునులే, నీకంత ధైర్యం ఎక్కడిది? మరేమైందని ఇంటికి వెళ్లకుండా ఇక్కడ కూర్చొని దోమలకి రక్తదానం చేస్తున్నావు? summer వచ్చింది కదరా, ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరటం లేదు. ఫ్రిడ్జ్ కొంటే కూల్ వాటర్ తాగి నా దాహాన్ని తగ్గించుకుంటానని anamika ఒక్కటే పోరు పెడుతుంది. ఓహో, ఒక ఫ్రిడ్జ్ ఈరోజు నిన్నిలా వీధి లైట్ కింద కూర్చుండేలా చేసిందనమాట. అయితే నీకు వచ్చింది మామూలు కష్టం కాదురా, మహా పెద్ద కష్టమే. అది మర్రి చెట్టంత పెద్దదిగా ఉంది. నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి సుదర్శన్ వెళ్ళిపోతాడు. అప్పుడు రమేష్ తనలో తాను, అరే వీడికి తెలిసిన షాపులో ఫ్రిడ్జ్ని ఈఎంఐ ద్వారా ఇప్పించమని అడగాలి అని అనుకొని రమేష్ కూడా అక్కడి నుంచి వెళ్తాడు. ఇక డాబా ఇంటి ముందు లైట్ వెలుగుతూ ఉంటుంది. anamika బయట తిరుగుతూ ఉంటుంది. గుమ్మం దగ్గరున్న అత్తగారు శారద కోడలు అనామికాని చూస్తూ
కొడుకు సంపాదన గురించిన బాధ కోడలికి లేదు, కోడలు పడుతున్న ఎండాకాలం కష్టాల గురించిన బాధ కొడుకు లేదు. ఇద్దరికి సర్ది చెప్పే ఓపిక నాకు లేదు. నేను వెళ్ళి పడుకుంటాను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. anamika తిరుగుతూ ఉంటుంది. మరో గంట గడిచిన తర్వాత ట్రక్కులో ఫ్రిడ్జ్ని తీసుకుని రమేష్ ఇంటికొస్తాడు. డబ్బులివ్వగానే ఆ ట్రక్ అతను వెళ్ళిపోతాడు. anamika రమేష్ ఇద్దరు కలిసి ఆ ఫ్రిడ్జ్ని ఇంట్లో పెడతారు. anamika ఎంతో సంతోషిస్తుంది.
అమ్మయ్యా, ఇక నా దాహం తీరుతుంది. ఈ ఎండకు ఎంత నీళ్లు తాగినా దాహం మాత్రం తీరలేదు. ఇప్పుడు ఫ్రిడ్జ్ వచ్చింది కాబట్టి కూల్ వాటర్ ఒకసారి తాగగానే దాహం తీరిపోతుంది
అని ఎంతో మురిసిపోతుంది anamika. ఆ ఫ్రిడ్జ్కి బొట్టు పెడుతుంది, గంట కొడుతూ హారతిస్తుంది. ఆ గంట సౌండ్కి శారదా ప్రసాదు, హరీషు, భవ్య హాల్లోకొచ్చి చూస్తారు. anamika కొత్త ఫ్రిడ్జ్కి హారతిస్తూ గంట కొడుతూ కనిపిస్తుంది. కొత్త ఫ్రిడ్జ్ని చూడగానే అందరూ సంతోషిస్తారు. ఫ్రిడ్జ్ బాగుందని మెచ్చుకుంటారు. ఇక నుంచి ఎండాకాలం కష్టాలు తీర్చుకోవడానికి కూల్ వాటర్ తాగొచ్చని ఆనందపడతారు.
Anamika, ఫ్రిడ్జ్ని చూడగానే నీ ఎండాకాలం కష్టం తీరింది కదా.
అవునండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మన్నించండి.
నా ఆకలి మాత్రం తీరలేదు anamika అని చెప్పగానే రమేష్ మీద జాలి కలిగింది అనామికకి. వెంటనే రమేష్కి ప్రేమగా కడుపు నిండా అన్నం పెట్టింది. రమేష్ ఆ రోజు రాత్రి చాలా ప్రశాంతంగా నిద్రపోయాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున కోడలు anamika ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయకుండా అడ్డుగా నిలబడింది. పిల్లలు హరీషు భవ్యలు అదోలా చూస్తూ,
అడ్డులే మమ్మీ, నానమ్మ కూల్ వాటర్ తీసుకురమ్మని చెప్పింది. బాబు హరీషు, నానమ్మకు చెప్పు, ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ లేవు, వంటగదిలో కుండలో నీళ్లున్నాయి తీసుకెళ్ళివ్వు. నానమ్మకి కుండలో నీళ్ళంటే ఎక్కువ ఇష్టం కదా, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నానమ్మ కుండలో నీళ్లు తాగింది. ఈ ఫ్రిడ్జ్ మన ఇంటికి రాకముందు మమ్మీ. ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరూ కుండలో నీళ్ళే తాగడం లేదు, ఆ విషయం నీకు తెలుసు కదా. చూడు తల్లి, ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. నానమ్మ ఇంకా బతకాలా వద్దా? ముందుగా చెప్పండి. బ్రతకాలమ్మా, నానమ్మ కావాలి, చాలా రోజులు బ్రతకాలి. అప్పుడు మీరు నానమ్మకి కుండలో నీళ్ళు తీసుకెళ్ళి ఇవ్వాలి. మీ మీద ప్రేముంటే కుండలో నీళ్ళు తాగమని చెప్పండి, దగ్గరుండి తాగించండి. ముందు మీరు వెళ్ళండి పిల్లలు
అని చెప్పగానే పిల్లలు హరీషు భవ్యలు కిచెన్లోకి పరుగున వచ్చి కుండలోని నీళ్లని గ్లాసుల్లో తీసుకుని బయట కూర్చున్న శారదా దగ్గరికి వచ్చారు.
నానమ్మ, ఇవిగో నీళ్లు తాగు
అంటూ గ్లాసును చూపించాడు హరి. శారదకి ఆ గ్లాస్ చూడగానే అవి కుండలో నుంచి తీసుకొచ్చిన నీళ్లని అర్థమైంది.
ఒరే మానవడా, నేను తీసుకురమ్మని చెప్పింది కొండలో నీళ్లు కాదురా, ఫ్రిడ్జ్లో నీళ్లు. వారేవా నానమ్మ, మేం కుండలో నీళ్ళని తీసుకొచ్చామని నువ్వు ఎట్లా పసికట్టావు? ఇప్పుడు మీరు నీళ్లు తీసుకొచ్చిన గ్లాస్ని వంటగదిలో ఉన్న కుండ మీద పెట్టింది. మొన్నటి వరకు ఆ కుండలో నీళ్ళనే తాగాం కదా పిల్లలు, ఆ మాత్రం నేను గుర్తుపట్టలేకపోతే ఎట్టా మనవరాలా? ఇప్పుడు ఏం చేద్దాం నానమ్మ? నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరెక్కడే ఉండండి
అని చెప్పి శారద అక్కడి నుంచి బయలుదేరి ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తుంది. కోడలు anamika ఆ ఫ్రిడ్జ్ అడ్డుగా నిలబడుతుంది. కోపంగా అత్తగారిని చూస్తూ,
కోళ్ళ, నా కోపం తెప్పించబాక, ఫ్రిడ్జ్ దగ్గర నుంచి అడ్డు తెప్పుకో. మీరు నన్ను కొట్టినా తిట్టినా నేను మాత్రం ఫ్రిడ్జ్ దగ్గర నుంచి అడ్డు తప్పుకోను, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయనివ్వను. నాకు బాగా దాహంగా ఉందే, వెళ్ళి కుండలో నీళ్ళు తాగండి అత్తయ్య. లేదు కోళ్ళ, నేను మాత్రం ఫ్రిడ్జ్లో నీళ్ళే తాగుతాను. ఫ్రిడ్జ్లో నీళ్లు లేవత్తయ్య. ఫ్రిడ్జ్లో నీళ్లు లేకపోవడం ఏమిటే, నేనే కదా అన్ని బాటిల్స్ నిండా నీళ్లు బట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంట్లో ఉన్నది ఆరు మంది, అందరం కలిసి అన్ని బాటిల్స్లో నీళ్లు తాగేశారా ఏంటి?
అదంతా నాకేం తెలీదు అత్తయ్య. ఫ్రిడ్జ్లో మాత్రం నీళ్లు లేవు. ఫ్రిడ్జ్ డోర్ని నేను ఓపెన్ చేయనివ్వను. నేను ఇలాగే అడ్డుగా ఉంటాను. కోళ్ళ, నాకు కోపం వచ్చేస్తుంది. వస్తే రానివ్వండి, నేను మాత్రం ఇక్కడి నుంచి తప్పుకునేదే లేదు
అని చెప్పగానే శారదకి నిజంగానే కోపమొచ్చింది. అనామికాని ఆ కోపంలో పక్కకు దోసేసింది. అంతే, anamika కింద పడకుండా అలా పక్కన నిలబడింది. శారద ఫ్రిడ్జ్ డోర్ తెరిచి చూసింది. అందులో ఒక వాటర్ బాటిల్ కూడా ఉండదు. మొత్తం ఐస్ క్యూబ్స్ ఉంటాయి. శారదకి కోపమొచ్చింది.
ఏంటయ్యి? ఐస్ క్యూబ్స్ అత్తయ్య. ఈడితో ఏం చేస్తావు? తింటానత్తయ్య, తింటాను. ఎన్ని నీళ్లు తాగినా దాహమే తీరట్లేదు. అందుకే ఈ ఐస్ క్యూబ్స్ తినాలని ఫిక్స్ అయ్యాను. ఇలా ఫ్రిడ్జ్ మొత్తం ఏర్పాటు చేసుకున్నాను. మీరు అక్కడి నుంచి తప్పుకుంటే నేను ఆ ఐస్ క్యూబ్స్ని తింటాను
అని చెప్పి anamika ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చింది. anamika ఫ్రిడ్జ్లోని ఐస్ క్యూబ్స్ని తినటం మొదలుపెట్టింది. శారద, పిల్లలు, హరీషు, భవ్య ఆశ్చర్యంగా చూస్తున్నారు. anamika ఐస్ క్యూబ్స్ తిని పడిపోతుంది
కోళ్ళ, ఏయ్ anamika, ఏమైందే
అంటూ కంగారు పడుతుంది శారద. వెంటనే కోడలికి ఏమైందోనని అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. నిమిషాల మీదనే అనామికాని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అనామికాని డాక్టర్ చెక్ చేసి, ఐస్ క్యూబ్స్ తినటం వల్లే ఈ ప్రమాదం జరిగింది. అవకాశం ఉంటే, దేవుడి ఆశీర్వాదాలుంటే బ్రతుకుతుంది, లేదంటే లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు డాక్టర్. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. anamika ఐసీయూలో ఉంటుంది. డోరు దగ్గర శారదా, ప్రసాదు, పిల్లలు, హరీషు, భవ్యలు కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంటారు. డాక్టర్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఐస్ క్యూబ్స్ తినటం వల్ల తన గొంతు, పేగులు డ్యామేజ్ అయ్యాయి. రికవరీ అవటానికి టైం పడుతుంది. మీలో ఎవరూ ఇలా ట్రై చేయకండి, హెల్త్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలు బాధపడుతూ ఉంటారు.
నానమ్మ, మమ్మీ ఎప్పుడు ఇంటికి వస్తుంది? హాస్పిటల్లో అలా పడుకొని ఉండడం మేము చూడలేకపోతున్నాం. బాధపడకండి పిల్లలు, తొందరలోనే అమ్మ ఇంటికి వచ్చేస్తుంది. కొంచెం ఓపిక పట్టండి
అని చెప్పగానే హరీషు భవ్యలను తీసుకుని రమేష్ బయటకు వెళ్తాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున anamika హాస్పిటల్ నుంచి కోలుకొని ఇంటికొచ్చింది. ఫ్రిడ్జ్ వైపు చూస్తుంది.
గుర్తుకొచ్చిందా కోళ్ళ? వచ్చిందత్తయ్య. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఎంత దాహం వేసినా నీళ్ళే తాగాలి కానీ ఐస్ క్యూబ్స్ తినకూడదని తెలుసుకున్నాను. మీరు కూడా అలా తినకండి. ఏది ఎంతలా వాడాలో ఎంతవరకు వాడాలో తెలుసుకున్నావు కదా, చాలా సంతోషం. ఎకరించి జాగ్రత్తగా ఉండుకోళ్ళ. పిల్లలు నీ గురించి నువ్వు హాస్పిటల్లో ఉన్నావని, నువ్వు తిరిగి ఇంటికి రావేమోనని పిల్లలు నీ గురించి ఎంత బాధపడ్డారో తెలుసా?
నాకు అర్థమైంది అత్తయ్య, అలా తిని తిని నా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాను. ఇంకెప్పుడు అలా చేయను
అని చెప్పగానే anamika పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంటుంది. ఇక అప్పట్నుంచి anamika ఫ్రిడ్జ్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుతుంది. ఇంటిలిపాదిని జాగ్రత్తగా చూసుకుంటూ ఎండాకాలం కష్టాలని భరిస్తూ జీవిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. చూశారు కదా, ఎండవేడి ఎండతాపం ఎంత ఎక్కువగా ఉన్నా చెయ్యాల్సిన పనులేంటో చెయ్యకూడని పనులేంటో తెలుసుకోవాలి. ఎండ ఎంత ఎక్కువగా ఉన్నా కుండలో నీళ్ళిచ్చే చల్లదనం, ఆహ్లాదాన్ని ఫ్రిడ్జ్ వాటర్ ఇవ్వలేవు. నీళ్లు లేక చనిపోయిన చంద్రయ్య శవాన్ని ఎడ్లబండిలో వేసుకుని అత్తాకోడళ్ళు శారదా అనామికలు చెరొక వైపునా పట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటారు. బండి వెనకాలే చంద్రయ్య భార్య సుజాత ఏడుస్తూ నడుస్తూ ఉంటే ఊరివాళ్లు కూడా బాధగా నడుస్తూ ఉంటారు.
కోళ్ళ, నా మాటిను. అసలే ఆ ధనుంజయ్ మంచోడు కాదు. ఆ విషయం ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మనకెందుకు వచ్చిన గొడవ చెప్పు. అత్తయ్య, దాహం దాహం అంటూ నీళ్లు లేక చనిపోయింది ఒక చంద్రయ్య మాత్రమే కాదు, ఇంతకుముందు ముగ్గురు కూడా నీళ్లు లేక చచ్చిపోయారు. కావచ్చులే కోళ్ళ, కాని ఏ ఒక్కళ్ళు ముందుకొచ్చి ధనుంజయ్తో మాట్లాడింది లేదుగా, ఎదురు పోరాటం చేసింది లేదు. అసలు మనకెందుకు వచ్చింది చెప్పు తంట. అత్తయ్య, ఇదే పరిస్థితి మనకొచ్చినా మీరిలాగే అంటారా? మనకెందుకులే అని ఊరుకొని మౌనంగా ఏడుస్తూ ఉంటారా?
అని anamika అడగ్గానే శారద ఏమీ మాట్లాడకుండా ముందుకు నడుస్తూ ఉంటుంది. anamika కూడా సైలెంట్గా నడుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గరున్న అరుగు మీద కూర్చొని విసనకర్రతో విసురుకుంటున్న తండ్రి ప్రసాద్ దగ్గరికి పరుగున కంగారు పడుతూ కొడుకు రమేష్ వచ్చాడు. నాన్నా నాన్నా, అత్తాకోడలు చేస్తున్న పనేంటో చూసావా? చూశాను బాబు. నీళ్లు లేక చనిపోయిన చంద్రయ్యని ఎడ్డబండిలో వేసుకుని ఊరి పెద్ద ధనుంజయ్ ఇంటి దగ్గరికి వెళ్తున్నారు కదా. అసలే ఆ ధనుంజయ్కి anamika అంటే పడదు నాన్న. ఆయన చేసే ప్రతి పనిని anamika అడ్డుకుంటుంది. ఇప్పుడు చనిపోయిన ఈ చంద్రయ్యని తీసుకెళ్తే ఊర్లో నీటి సమస్య ఏమైనా తీరుతుందా ఏంటి నాన్న? anamika ఎంత చెప్పినా వినట్లేదు. తీరుతుందని చెప్పన్రా, అట్టాని తీరదని చెప్పను. కాపోతే కోడలు చేస్తున్న ప్రయత్నం మాత్రం నెరవేరాలని కోరుకుంటున్నాన్రా. నాన్న పదండి, ఆ ధనుంజయ ఇంటికి వెళ్దాం. అక్కడ anamika ఏం గొడవ చేస్తుందో ఏమో. బాబు రమేషు, నువ్వేమీ కంగారు పడకు. నా కోడలు anamika చాలా తెలివైంది. ఈ ఊరికి నీటి కరువును తీసుకొచ్చిన ధనుంజయ్ చేత నీటి సమస్యని తీర్చేలా చేస్తుంది. నువ్వు కూడా నాలాగా ఏ టెన్షన్ పడకుండా ఇగో ఇట కూర్చొని ఇసురుకుంటా ఉండు అని చెప్తాడు ప్రసాద్. కానీ రమేష్ వినిపించుకోకుండా ఇంటి దగ్గర నుంచి కంగారు పడుతూ ధనుంజయ్ ఇంటివైపు పరిగెడతాడు. ఆ ఊరి పెద్ద ధనుంజయ్ తన ఇంటి దగ్గర ఆగిన ఎడ్లబండిలో చనిపోయిన చంద్రయ్యని చూస్తాడు.
చూడండి ధనుంజయ్ గారు, మీ మూర్ఖత్వంతో ఈ ఊరికి నీళ్ల కరువును తీసుకొచ్చారు.
anamika, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడ్డం అంత మంచిది కాదు.
మొన్న ఇద్దరు, నిన్నిద్దరు, ఈరోజొకరు, ఇలా ఒకరి తర్వాత ఒకరు దాహం దాహం అంటూ నీళ్ళ కరువు వల్ల చనిపోతుంది. నీ వల్లే, నీ మూర్ఖత్వం వల్లే
అని anamika అనగానే ఆ పక్కనే ఉన్న సుజాత బాధపడుతూ,
అవును బాబుగారు, ఇదంతా మీరు చేసిన మూర్ఖత్వం వల్లే జరుగుతుంది. సిటీలో పెరిగిన వాళ్ళకి ఇదంతా నమ్మబుద్ధి కాకపోవచ్చు. కానీ మీరు ఈ ఊరు పెద్ద మనిషి అయ్యుండి కూడా ఇలా చేయడం మంచిదేనా బాబుగారు?
అని సుజాత అనగానే ధనుంజయ్కి కోపమొచ్చింది. కోపంగా గట్టిగా సుజాత అని అరుస్తాడు. ఊరి వాళ్ళంతా ఒక్కసారిగా భయపడిపోతారు. ఇది మా ఊరు. ఈ ఊరిని మా తాతలు మా తండ్రులు పాలించారు. ఇప్పుడు నేను పాలిస్తున్నాను. నేను చెప్పినట్టు జరగాలి, అంతే
అయ్యా ధనుంజయ్ గారు, మీ తాతలు తండ్రులు వేసవికాలం రాగానే ఈ ఊర్లో ఉన్న గంగమ్మ తల్లి బావికి బోనంతో పూజ చేసి నీళ్ళ కరువు రాకుండా చూడు తల్లి, నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్న వాళ్ళమని వేడుకునేవాళ్ళు. అప్పటినుంచి ఇప్పటి వరకు ఈ ఊరికి ఎలాంటి నీళ్ళ కరువు రాలేదు. కాని ఇప్పుడొచ్చింది. అందుకు కారణం తమరే
అని anamika గట్టిగా చెప్పగానే ధనుంజయ్ మౌనంగా ఉంటాడు.
ఈ ఏడాది గంగమ్మ తల్లి బావికి బోనంతో పూజ చేయొద్దని చెప్పావు. దాంతో గంగమ్మ తల్లికి కోపం వచ్చింది. ఇప్పుడు నీళ్ల కరువుతో ఈ ఊరు మొత్తం అల్లాడిపోతుంది
అని anamika అంటుంది. ఆ తర్వాత చేతులు జోడించి దండం పెడుతూ బ్రతిమాలింపుగా ఇలా అంటుంది.
బాబుగారు, ఊరు పెద్దంటే తండ్రి లాంటివారు అని అర్థం. మీ కళ్ళ ముందు మీ పిల్లలు చనిపోతూ ఉంటే చూస్తూ ఉంటారా చెప్పండి?
అని anamika కొంచెం బాధగా చెప్పేసరికి ధనుంజయ్కి కూడా బాధ కలుగుతుంది. ఇక అప్పుడు ధనుంజయ్ కంటి నుంచి కన్నీళ్లు కారతాయి. చంద్రయ్యని తీసుకెళ్ళి చెయ్యాల్సిన పనులు చెయ్యండి. నా తప్పు నేను తెలుసుకున్నాను. దీన్ని ఎలా సరిదిద్దుకోవాలో నేను ఆలోచన చేస్తాను అని చెప్పగానే అత్తాకోడళ్ళు శారదా అనామికలు ఎడ్లబండిని పట్టుకుని అక్కడి నుంచి బయలుదేరతారు. రెండు రోజులు గడిచిన తర్వాత ఊరి పెద్ద ధనుంజయ్తో పాటు ఊరి వాళ్ళంతా గంగమ్మ తల్లి బావి దగ్గర ఉంటారు. ధనుంజయ్ అక్కడికొచ్చిన వాళ్ళని చూస్తూ, అందరూ వచ్చారు కదా, ఇక నేను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్తాను అని అనగానే మధ్యలో కమల కల్పించుకొని ఇలా అంటుంది.
బాబుగారు, అత్తకోడల కుటుంబం ఇంకా రాలేదు.
ఏంటి ఇంకా రాలేదా? ఈ anamika ఎప్పుడు ఇంతే. నేను ఊరిలో ఎప్పుడు సభ పెట్టినా సమయానికి రాదు. ప్రతిసారీ తన ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి మరీ పిలుచుకురావాలి. ఏంటో నాకీ కర్మ. సరే కమల, వెళ్ళి ఆ అత్తాకోడలని వెంటనే తీసుకురాపో.
అలాగే బాబు
అని కమల అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అదే సమయంలో ఇంటి బయట అత్తాకోడళ్ళు శారద, anamika నిలబడి ఉన్నారు.
పదా కోళ్ళ, మన తర్వాత కొడుకు మీ మావి ఇంటికి తాళం వేసుకుని బయలుదేరారు. ఈ పాటికి బావ దగ్గరికి చేరుకునే ఉంటారు. మనం మాత్రం ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాం. నేను రానత్తయ్య, కావాలంటే మీరు వెళ్ళండి. నాకు ఆ ధనుంజయ్కి అస్సలే పడదు. నేను ఊరు బాగు కోసం ఖచ్చితంగా మాట్లాడి తీరుతాను. అదేమో ఆయనకి నచ్చదు. ఈ ఊర్లో ఎప్పటి నుంచో మీరుంటున్నారు కదా, ఇలాంటి నీళ్ళ సమస్య ఎప్పుడైనా వచ్చిందా? రాలేదులే కోళ్ళ, ఇది వ్యక్తిగతం కాదు కదా, ఊర్లో ఏర్పడిన నీళ్ళ కరువు గురించి కదా. ఊరి వాళ్ళతో పాటు మనం కూడా ఉంటే బాగుంటది. అసలు ఆ ధనుంజయ్ ఏం చెప్తాడో ఏం చేస్తాడో చూద్దాం. ఊర్లో ఏర్పడిన ఈ నీళ్ళ కరువుని ఎలా తీరుస్తాడో చూద్దాం పదకోళ్ళ. నిజమే అత్తయ్య, అవును, పదండి వెళ్దాం.
అని చెప్పి ఇంటి నుంచి శారద, అనామికాలు బయలుదేరతారు. ఇక అప్పుడే ప్రసాదు, రమేషు బావి దగ్గరికి చేరుకుంటారు. వాళ్ళని ధనుంజయ్ చూస్తాడు. ప్రసాద్ గారు, ఊరిలో మీరొక పెద్ద మనిషి. ఊరి మంచి కోసం జరుగుతున్న ఈ సమావేశానికి ఇంత ఆలస్యంగా రావటం ఏమైనా బావుందా చెప్పండి. ఇది కావాలని చేసిన ఆలస్యం కాదండి ధనుంజయ్ గారు. కాస్త పనుంటే చూసుకుని వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది అంతేనండి. ఇంక మీరు మొదలెట్టండి. నేను మొదలు పెడతాను గాని అత్తాకోడళ్ళు శారదా, అనామికలు ఎక్కడా? మాకంటే ముందే బయలుదేరారు బాబుగారు, ఇంకా ఇక్కడికి రాలేదా? లేదు రమేష్, రాలేదు. నాకు నీ భార్య అనామికకి అస్సలు పడదు కదా. నేనొక సమావేశం పెడితే అక్కడికి అత్తాకోడళ్ళు రారు. ఒకవేళ శారదమ్మకి రావాలని ఉన్నా కోడలు anamika రానివ్వదు గదా. అయ్యో, అలాంటిదేమీ కాదండి, ఇద్దరు వస్తూ ఉంటారు అని చెబుతూ ఉండగానే కమల ఆ అత్తాకోడలిద్దరినీ తీసుకుని బావి దగ్గరకు వచ్చింది.
అయ్యగారు, శారద పిన్నులు కూడా వచ్చేశారు. మీరు ఇక సమావేశం మొదలు పెట్టండి అయ్యా.
ఊరి ప్రజలారా, ఊరి పెద్దగా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
వెంటనే పెద్ద ఆయన, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఈసారి వేసవికాలం చాలా దారుణంగా ఉంది. చుట్టుపక్కల ఉన్న ఊళ్ళలోని బావులు పూర్తిగా ఎండిపోయాయి. నీళ్ల కోసం చాలా కష్టాలు పడుతున్నారు.
మన ఊరి బావి మాత్రం నీళ్లతో కలకల్లాడుతుందా? లేదు కదా, మన ఊరి బావి కూడా ఎండిపోయే ఉంది. మనం కూడా నీళ్ల కోసం తహతహలాడుతూనే ఉన్నాం. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు నీళ్ళని ఎక్కడో ఒక చోట నుంచి తెచ్చుకుంటున్నారు, తాగుతున్నారు. నీళ్లు దొరకని వాళ్ళైతే చచ్చిపోతున్నారు కూడా.
నా మూర్ఖత్వం ఎంత చెడ్డదో రోజులు గడుస్తున్న కొద్దీ ఊళ్ళో నీళ్లు లేక దాహం దాహం అంటూ చనిపోతున్న వాళ్ళని చూస్తుంటేనే అర్థమైంది. గంగమ్మ తల్లి బావిలో బోనంతో పూజ చెయ్యొద్దని చెప్పిన నేనే ఇప్పుడు బోనం పూజ చేద్దామని మిమ్మల్ని అందర్నీ వేడుకుంటున్నాను.
అని చెప్పగానే ఊరి జనమంతా చప్పట్లు కొడతారు. anamika కూడా ధనుంజయ్ తీసుకున్న నిర్ణయానికి సంతోషపడుతుంది. anamika, ఊరి బాగు కోసం ఆలోచించి ఏమాత్రం నాకు భయపడకుండా గొడవ పెట్టుకొని మరి నాతో వాదన చేసి నా కళ్ళు తెరిపించావు. అందుకే నువ్వే గంగమ్మ తల్లి బావికి బోనంతో పూజ చేసి నైవేద్యం పెట్టు. ఆ గంగమ్మ తల్లిని మన ఊళ్ళో వానలు రావాలి అని కోరుకో.
మీరేనా బాబుగారు? మీరేనా ఎలా మాట్లాడుతున్నారు?
అవును తల్లి, నేనే. పంతులు గారిని అడిగాను, రేపు మంచి రోజుందని చెప్పారు. అందుకని anamika బోనం ఎత్తుకొచ్చి గంగమ్మ తల్లి బావికి పూజ చేయి తల్లి
అలాగే బాబుగారు
అని anamika కూడా ఒప్పుకోగానే ఊరి వాళ్ళందరూ ఎంతో సంతోషిస్తారు, ఆనందంగా చప్పట్లు కొడతారు. మరుసటి రోజున anamika బోనమెత్తుకొని బావి వైపు నడుస్తూ ఉంటుంది. anamika వెనకాలే ఊరి వాళ్ళు నడుస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత anamika పూజ చేసి దండం పెట్టుకుంటుంది, కొబ్బరికాయ కొడుతుంది, హారతి కూడా ఇస్తుంది.
అమ్మా గంగమ్మ తల్లి, మేమందరం నీ బిడ్డలం తల్లి. మా ధనుంజయ పెద్దయిన చేసిన తప్పుని పెద్ద మనసుతో మన్నించు తల్లి. మమ్మల్ని కాపాడమ్మా. మా మీద దయ చూపించి మా ఊరికి వచ్చిన కరువుని తీర్చయ్యమ్మా. మా అందరి దాహాలు తీర్చు తల్లి.
అవును తల్లి, నీకు ఆగ్రహం తెప్పించకుండా చూసుకోవాల్సింది పోయి నిన్ను హేళన చేశాను. నన్ను మన్నించు తల్లి, నా వాళ్ళని నా ఊరిని కాపాడు తల్లి అని ధనుంజయ్ వేడుకుంటాడు. కేవలం ధనుంజయ్ మాత్రమే కాదు, ఊరి వాళ్ళందరూ ఆ గంగమ్మ తల్లిని తమ ఊరిని నీటి కరువు నుంచి కాపాడమని భక్తి శ్రద్ధలతో వేడుకుంటారు. వెంటనే అమ్మవారి కరుణా కటాక్షాల కారణంగా ఆ ఊరి బావి నుంచి నీళ్లు పొంగిపొర్లుతూ ఉంటాయి. అది చూసిన ఊరి వాళ్ళందరూ ఎంతో సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి ఆ ఊళ్ళో నీటి కరువు లేకుండా పోతుంది. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం గంగమ్మ తల్లికి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు ఆ ఊరి జనం.